పట్టణంలో క్రికెట్ అకాడమీని స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా శుభ పరిణామం. మరి నిజంగానే మన కొవ్వూరు మున్సిపాలిటీ చిన్నదైనప్పటికీ కూడా ఇక్కడ మన సత్యమూర్తి గారు ఒక కోచ్గా ఉంటూ ఇక్కడ మన నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలు, పక్క నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలు ఎవరైతే స్టేట్ లెవెల్లో క్రికెట్ ఆడుతున్నారో, డిస్టిక్ లెవెల్లో ఆడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఇక్కడ వారికి కోచ్గా, అంటే వీళ్ళందరినీ కూడా మంచి తర్ఫీదు ఇచ్చి వీరందరినీ కూడా మన దేశం తరపున ఆడుతున్న క్రికెట్ టీంలో కనీసం ఒకరినైనా అక్కడ నిలబెట్టాలన్న పట్టుదలతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ ఈ క్రికెట్ అకాడమీని స్టార్ట్ చేయడానికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మన నాయకులందరి సహాయ సహకారాలతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆయనకి సహకరిస్తున్న నాయకులందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఎవరైతే ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారో పిల్లలు, ఈ క్రీడా స్ఫూర్తిని కలిగిన వాళ్ళంటే వాళ్ళు చదువుకుంటూ ఇక్కడ ఈ క్రికెట్ నేర్చుకోవడం అనేది వాళ్ళంటే ఈ రోజున క్రీడలకి ఒక ప్రాధాన్యత ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ మధ్య కాలంలోనే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం తీసుకొచ్చి క్రీడాకారులందరినీ కూడా వారి ప్రతిభని బయటకు తీయాలి, మట్టిలో మాణిక్యాలందరినీ కూడా బాగా తయారు చేయాలి అని చెప్పి ఈ రోజున ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ ఏ విధంగా అయితే తీసుకొచ్చారో, అలానే ఈ రోజున వాళ్ళు చదువుతో పాటు ఇది నేర్చుకుంటున్నారు కనుక క్రికెట్ వీళ్ళకి ఫ్యూచర్లో, అంటే వాళ్ళకి ఇప్పుడు చిన్న వయసులో ఉన్నారు కనుక వాళ్ళకి ఇది వ్యాయామ పరంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడిన ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్కి కూడా ఉపయోగపడతాయి ఈ క్రీడలు అనేవి. ఖచ్చితంగా వాళ్ళు మంచి స్టేట్ లెవెల్లో అట్లా మంచిగా ఆడితే అలానే వాళ్ళకి కావాల్సిన మంచి సపోర్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఉంటుంది కనుక ఖచ్చితంగా ఇది పిల్లలు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇది సద్వినియోగపరచుకోవాలి ఈ అవకాశాలను. అలానే ఈ రోజున మనమందరం కూడా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వీరందరినీ పిల్ల అటు క్రికెట్ నేర్చుకుంటున్న పిల్లల్ని కానీ వాళ్ళకి తర్ఫీదిస్తున్న కోచ్ని సత్యమూర్తి గారిని కానీ ఎంకరేజ్ చేస్తున్న విధానానికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.